నమస్కారం. కైలాస పర్వతం ఈ పేరు వినగానే మనలో చాలామందికి ఎన్నో ప్రశ్నలు, ఎన్నో కథలు గుర్తొస్తాయి కదా. ఇంటర్నెట్లో వెతికితే చాలు, సంచలనాలకు కొదువే ఉండదు. కాని ఆ కథల్లో ఎంత నిజముంది, ఎంత కల్పన ఉంది? ఈ విశ్లేషణలో మనం ఆ సంచలనాల వెనుక ఉన్న వాస్తవాలను వెలికితీద్దాం. అసలు ఆ పవిత్రత వెనుక దాగి ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం పదండి. ఈ ప్రయాణంలో మనం ముందుగా తెగ ప్రచారంలో ఉన్న కథలేంటో చూద్దాం. ఆ తర్వాత అసలు ఆ కథలు ఎక్కడ్నుంచి పుట్టాయో తెలుసుకుని సైన్స్ ఏం చెప్తుందో చూద్దాం. ఆ పర్వతాన్ని ఎందుకు ఎవరూ ఎక్కలేకపోయారు, ఇంకా చివరిగా దాని వారసత్వం నుంచి మనమే నేర్చుకోవాలన్నది చర్చిద్దాం. సరే, ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. అసలు కైలాసం గురించి మనం వినే ఆ సంచలనాత్మక, ఎంతో మిస్టీరియస్గా అనిపించే కథలేంటో ఒకసారి చూద్దాం. ఇది బహుశా అందరూ వినే ఉంటారు. కైలాసం దగ్గర టైం చాలా ఫాస్ట్గా నడుస్తుందట. అక్కడికి వెళ్ళిన వాళ్లకి జుట్టు, గోళ్లు భలే వేగంగా పెరిగిపోతాయట. అసలిది నిజమేనా? ఇవే చూడండి, ఏలియన్స్ కట్టిన పిరమిడని, నాసాకేదో రహస్య శక్తి కనపడిందని, ఇంకా ఒక అదృశ్య శక్తి ఎక్కకుండా ఆపేస్తుందని, ఇలాంటివి ఇంటర్నెట్లో కోకొల్లలు. అయితే ఈ కథలన్నీ ఎక్కడ్నుంచి పుట్టాయి? వాటి వెనుకున్న అసలు సోర్సేంటి? ఇప్పుడు దాన్ని ఛేదిద్దాం. ఇది తెలిస్తే మీరూ ఆశ్చర్యపోతారు. ఈ కథలన్నింటికీ మూలం ఇతనే. పేరు డాక్టర్ ఎర్నెస్ట్ ముల్దాషెవ్. ఇతను ఒక రష్యన్ కంటి డాక్టర్. 1999లో ఆయన రాసిన ఒక పుస్తకమే ఈ ఆధునిక అపోహలన్నింటికీ కారణమన్నమాట. ఆయన టిబెట్ యాత్ర చేసి కొన్ని కల్పిత కథలతో ఆ పుస్తకాన్ని రాశారు. అవే ఇప్పుడు నిజాలుగా ప్రచారంలో ఉన్నాయి. ఆ పుస్తకంలో ఆయన చెప్పిన ఒక కథ ఇది. నలుగురు సైబీరియన్ పర్వతారోహకులు కొన్ని గంటల్లోనే ముసలివాళ్లైపోయి ఏడాదిలో చనిపోయారట. కానీ ఈ కథకు ఎలాంటి ఆధారం లేదు. ఆ పర్వతారోహకులు ఎవరు, వాళ్ల పేర్లేంటి, ఏ రికార్డ్సూ లేవు. ఇది పూర్తిగా కల్పితం. మరి సైన్స్ ఏం చెబుతోంది? అవును, ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతం ప్రకారం ఎత్తైన ప్రదేశాల్లో టైం కొంచెం వేగంగా నడుస్తుంది. కానీ ఆ తేడా ఎంత తెలుసా? 12 గంటలకి కేవలం 30 నానో సెకండ్లు. అంటే సెకండ్లో కొన్ని వందల కోట్ల వంతు. దాన్ని మన శరీరం గుర్తించడం అసాధ్యం. సరే, ఇంకో పెద్ద అబద్ధం చూద్దాం. NASA కైలాసం దగ్గర ఏదో వింత శక్తిని కనుగొంది అని తెగ వైరల్ అయింది కదా. దీని వెనుక ఉన్న నిజమేంటో చూద్దాం. ఇప్పుడు చూడండి, స్క్రీన్ మీద ఎడమవైపు మీరు చూస్తున్నది ఇంటర్నెట్లో తిరిగే ఫోటోషాప్ చేసిన ఇమేజ్. కుడివైపు ఉన్నది NASA వాళ్ల ఒరిజినల్ ఫోటో. రెండిటికీ తేడా మీకే స్పష్టంగా కనిపిస్తుంది కదా. అసలు చిత్రంలో అలాంటి శక్తికిరణాలేవీ లేవు.
మరి ఆ రంగుల ఫోటోలేంటి అంటారా? దాన్ని ఫాల్స్ కలర్ కాంపోజిట్ అంటారు. అంటే సైంటిస్టులు డేటాను సులభంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తారన్నమాట. ఉదాహరణకి మంచు ఎక్కడుందో తెలియడానికి నీలం రంగు, రాళ్లు ఎక్కడున్నాయో చెప్పడానికి ఎరుపు రంగు వాడతారు. అంతేగాని అది నిజమైన శక్తి కాదు. సరే, ఈ ఫేక్ కథలన్నీ పక్కన పెడదాం. కైలాసం దగ్గరున్న నిజమైన సైంటిఫిక్ అద్భుతాలు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా అంతే ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. చూద్దామా? కైలాసం చూడటానికి పర్ఫెక్ట్ పిరమిడ్లా ఉంటుంది. దీన్ని ఏలియన్స్ కట్టలేదు. ఇది ప్రకృతి చేసిన ఒక అద్భుతం. లక్షల సంవత్సరాలుగా మంచు నదులు నాలుగు వైపులా పర్వతాన్ని కోయడం వల్ల, అలాగే నీరు రాళ్ల సందులోకి వెళ్లి గడ్డగట్టి పగలగొట్టడం వల్ల ఈ ఆకాలం ఏర్పడింది. దీన్నే గ్లేషియల్ ఎరోషన్, ఫ్రాస్ట్ వెడ్జింగ్ అంటారు. ఇక కైలాసం దగ్గరున్న ఈ రెండు సరస్సుల కథ చాలా ఇంట్రెస్టింగ్. పక్కపక్కనే ఉంటాయి, కానీ ఒకటి మంచినీరు, ఇంకొకటి ఉప్పునీరు. ఎందుకలా? మానస సరోవరంలోకి ఒకవైపు నుంచి ఫ్రెష్ వాటర్ వస్తూ మరోవైపు నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అందుకే అది ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది. కాని రాక్షసతాల్ సరస్సుకి బయటకు వెళ్లే దారి లేదు. నీరు ఆవిరైపోతుంది, కాని అందులోని ఉప్పు, మినరల్స్ మాత్రం అక్కడే ఉండిపోయి దాన్ని ఉప్పుగా మార్చేస్తాయి. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ ప్రాంతాన్ని ఆసియా వాటర్ టవర్ అని పిలుస్తారు. ఎందుకంటే ఆసియాలోని 4 అతిపెద్ద నదులు సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర, కర్నాలి అన్నీ ఇక్కడ్నుంచే పుడుతున్నాయి. కోట్ల మంది జీవితాలు ఈ నదులపై ఆధారపడున్నాయి. ఇది కదా అసలైన అద్భుతం. ఇప్పుడు అసలు ప్రశ్నకొద్దాం. ఎవరెస్ట్ను కూడా ఎక్కేసిన మనిషి కైలాసాన్ని ఎందుకు అధిరోహించలేకపోయాడు? దీని వెనుకున్న కారణాలేంటి? అక్కడ పర్వతారోహకులను ఆపే అదృశ్య శక్తి దెయ్యమో భూతమో కాదు. అది మన శరీరంలో జరిగే ఒక మార్పు. దాన్ని అక్యూట్ మౌంటైన్ సిక్నెస్ లేదా AMS అంటారు. డోల్మాలపాస్ లాంటి చాలా ఎత్తైన ప్రదేశాల్లో ఆక్సిజన్ సగానికి పడిపోతుంది. దానివల్ల మన బాడీకి తలనొప్పి, కళ్ళు తిరగడం లాంటివి మొదలవుతాయి. పరిస్థితి మరీ సీరియస్ అయితే మెదడు వాచిపోయి భ్రమలు కలుగుతాయి. అప్పుడే ఏవో ఆకారాలు కనపడినట్టు, శబ్దాలు వినిపించినట్టు అనిపిస్తుంది. ఇది భక్తి కాదు, ఒక ప్రమాదకరమైన మెడికల్ కండిషన్. దీనికి భౌతిక కారణాలతో పాటు నైతిక కారణం కూడా ఉంది. ప్రపంచ ప్రఖ్యాత పర్వతారోహకుడు రెయిన్హోల్డ్ మెస్నర్ ఏమన్నారో చూడండి. మనం ఈ పర్వతాన్ని జయిస్తే ప్రజల ఆత్మలలో ఉన్న దైవభావాన్ని జయించినట్లే అవుతుంది అని చెప్పి ఎక్కే అవకాశాన్ని గౌరవంగా తిరస్కరించారు.
నిజానికి 1980లో మెస్నర్ వద్దన్నారు. మళ్లీ 2001లో ఒక స్పానిష్ టీం ప్రయత్నించినప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలొచ్చాయి. దానితో చైనా ప్రభుత్వం కైలాస పర్వతాన్ని ఎక్కడంపై పూర్తిగా నిషేధం విధించింది. అంటే మనం ఎక్కలేక కాదు, ఎక్కకూడదని నిర్ణయించుకున్నాం.
సరే, చివరిగా కైలాసం మనకు నేర్పే అసలైన పాఠమేంటి? దాని గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి ఈ ఫేక్ సైన్స్ కథలు అవసరమా?
కైలాసం దగ్గర నిజమైన అద్భుతం టైం ట్రావెల్లోనో ఏలియన్స్లోనో లేదు. నిజమైన అద్భుతం ఎక్కడుందంటే గడ్డకట్టే చలిలో, ప్రాణాలు నిలవడమే కష్టమైన పరిస్థితుల్లో కేవలం తమ నమ్మకాన్ని పట్టుకొని ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసే భక్తుడి విశ్వాసంలో ఉంది. అంతరిక్షంలోకి వెళ్లాలనుకునే మనిషి భూమిమీద ఒక్కచోట మాత్రం తన అహంకారాన్ని పక్కనపెట్టి దీన్ని మనం గౌరవిద్దాం అని నిర్ణయించుకున్నాడు. ఆ ప్రదేశమే కైలాసం. ఇది మనందరి ఉమ్మడి ఆధ్యాత్మిక విలువలకు ఒక ప్రతీక. చివరిగా ఒక్క మాట. ప్రతిదాన్ని జయించాలి, ప్రతిదాన్ని తెలుసుకోవాలి అనుకునే ఈ ప్రపంచంలో కొన్ని ప్రదేశాలను మాత్రం మనం కలిసికట్టుగా తాకకుండా వదిలేద్దాం అని అనుకోవడంలో ఉన్న విలువ ఏంటి? ఒక్కసారి ఆలోచించండి.